కర్నూలు బస్సు ప్రమాదంలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. Kaveri travels bus number DD 01A9 9190 మంటల్లో పూర్తిగా కాలి దగ్ధమైపోయింది. కాలం చెల్లిన బస్సులను కావేరీ సంస్థ నడిపిస్తుందా? యమపాసమైంది, ఫిట్నెస్ లేని బస్సు అని చెప్పుకోవాలి మనం. ఇక్కడ చూస్తున్నాం బస్సుకి సంబంధించిన డీటెయిల్స్ స్క్రీన్ మీద కూడా. సో UTV చేతిలో కావేరీ బస్సు బాగోతం మొత్తం ఉంది. సో ఒక్కసారి మనం బస్సుకి సంబంధించి అసలు వాళ్ళు ఎప్పుడు మీరు రెడ్ కలర్లో చూస్తున్నారు స్క్రీన్ మీద. సో వాళ్ళు మొత్తం కూడా అన్నీ ఎక్స్పైర్డ్ అయిపోయి ఉన్నాయి. సో మనం ఖచ్చితంగా ఒక బస్సు నడుపుతున్నప్పుడు, ఒక వాహనం మనం రోడ్డు మీద తీసుకొచ్చినప్పుడే దానికి సంబంధించి అన్ని పర్మిట్స్ ఉన్నాయా, అన్ని వ్యాలిడిటీ డేట్స్లోనే ఉన్నాయా, సో అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఖచ్చితంగా చెక్ చేసుకున్న తర్వాత బస్సు రోడ్డు మీద తీసి ఇట్లాంటి బిజినెస్లు కానివ్వండి, లేకపోతే ప్రయాణికులను ఎక్కించుకుని చేసే ఏ ఉన్నా కూడా ఇలాంటి పర్మిట్స్ అన్నీ ఖచ్చితంగా ఉండాలి, వ్యాలిడిటీ లోపే ఉండాలి. సో ఒక్కసారి మనం స్క్రీన్ మీద చూస్తున్నాము, పర్మిట్ వ్యాలిడిటీ వచ్చేసి 5 అంటే 4/2028 వరకు ఉంది పర్మిట్ వ్యాలిడిటీ, 5వ తారీఖు 4వ నెల 2028 వరకు. బట్ ఫిట్నెస్ వ్యాలిడిటీ ఏదైతే ఉందో, అంటే బస్సు సరిగ్గా పనిచేస్తుందా, బస్సులో పార్ట్స్ అన్ని సరిగ్గా ఉన్నాయా, బస్సు ఏ కండిషన్లో ఉంది, అది కరెక్ట్ కండిషన్లోనే ఉందా, సో కరెక్ట్ కండిషన్లో ఉంటే మాత్రమే బస్సు రోడ్డు మీద ప్రయాణించే అవకాశం ఉంటుంది. సో దాని డేట్ ఒక్కసారి మీరు చూడండి, స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. సో ఫిట్నెస్ వ్యాలిడిటీ డేట్ 31/03/2025. ఒక్కసారి అయ్యా మీరు అక్కడ ఒక్కసారి స్టాప్ చేయండి సార్, ఒక్కసారి మీరు ఆ స్క్రీన్ మీద చూడండి, రెడ్ కలర్లో మార్క్ చేసింది ఫిట్నెస్ వ్యాలిడిటీ అంటే 31వ తారీఖు 3వ నెల అంటే మార్చ్ 2025తోనే దాని ఫిట్నెస్ వ్యాలిడిటీ అయిపోయింది. దాని తర్వాత వాళ్ళు ఖచ్చితంగా చెక్ చేయించాలి, బస్సుని చెక్ చేయించి ఎక్కడ మార్పులు చేయించాలి, ఎక్కడ మార్పులు చేర్పులు అన్నీ చేయించి ఇవన్నీ ఈ టైం వరకే పనిచేస్తే ఖచ్చితంగా ఇప్పుడు మనం ఏదైనా స్టోర్కో లేకపోతే ఏదైనా షాప్కి వెళ్తే ఫుడ్ కొంటుంది, దాని మీద ఖచ్చితంగా ఎక్స్పైరీ డేట్ చూస్తాము. ఎక్స్పైరీ డేట్ చూసిన తర్వాతే ఓకే ఇది ఒక 4 నెలలు 5 నెలలు ఉంది, సో ఈ లోపు మనం దీన్ని వాడుకోవచ్చు అని ఎక్స్పైరీ డేట్ చూసే మనం తినేదైనా ఏదైనా ఏ వస్తువైనా కూడా ఖచ్చితంగా ఎక్స్పైరీ డేట్ చూస్తాం. సో దీనికి కూడా అంతే, బస్సుకు కూడా అంతే, ఫిట్నెస్ వ్యాలిడిటీ డేట్ అని ఒకటి మెన్షన్ చేస్తారు. సో వాళ్ళు ఇచ్చిన డేట్ లోపు దాని తర్వాత, సో ఈ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా బస్సు కండిషన్ చెక్ చేయించుకోవాలి. ఇంజిన్ ఎలా వర్క్ చేస్తుంది, సీట్స్ ఎలా ఉన్నాయి, బస్సు సామర్థ్యం ఎలా ఉంది, బస్సు వీల్స్ ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చెక్ చేయించుకోవాలి. దాని డేట్ అయిపోయినా కూడా వాళ్ళు ఫిట్నెస్ వ్యాలిడిటీ చెక్ చేయించలేదు, అలానే బస్సు యథావిధిగా నడుపుతూనే ఉన్నారు. ఇక ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ చూస్తే కనుక 24/2024, అంటే ఈ డేట్లో మీరు ఒక్కసారి చూసారంటే కనుక 24/2024 అంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్ ఆల్మోస్ట్ దాదాపు సంవత్సరంన్నర ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ కూడా అయిపోయింది బస్సుకి. అంటే బస్సు ఇప్పుడు మనం ఖచ్చితంగా ఏ వస్తువు కొన్నా పెద్ద పెద్ద వస్తువు పెద్ద పెద్ద అమౌంట్ పెట్టుకున్నప్పుడు ఇన్సూరెన్స్ అనేది తీసుకుంటాం. సో దానికి బస్సుకు సంబంధించి ఎలాంటి యాక్సిడెంట్స్ అయినా లేకపోతే ఏ విధంగా డ్యామేజ్ అయినా కూడా ఇన్సూరెన్స్ అనేది అప్లై చేసుకుంటాం మనం. సాధారణంగా కార్లు ఉండే వాళ్ళందరూ కూడా చేసే పని ఇదే. కార్లు కానీ లేకపోతే స్కూల్ బస్సులు కానీ ఏదైనా కూడా ఖచ్చితంగా దానికి సంబంధించిన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవన్నీ ఫాలో అవ్వాలి. సో ఇక్కడ ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ కూడా అయిపోయి సంవత్సరంన్నర పై మాటే అవుతుంది. ఇక ట్యాక్స్ వ్యాలిడిటీ, బస్సుకు ట్యాక్స్ కూడా పే చేయట్లేదు వాళ్ళు. సో 31/3/2024 ఇది కూడా ఆల్మోస్ట్ సంవత్సరంన్నర, అంటే ఆల్మోస్ట్ మనకి 18 నెలలు పైన అయిపోయింది, 16-18 నెలలు. ఇంకా పొల్యూషన్ వ్యాలిడిటీ కూడా అది కూడా చెక్ చేయట్లేదు అంటే ఇంకా చూడండి మీరు 2/4/2020 ఇది కూడా అయిపోయి సంవత్సరంన్నర అవుతుంది. ఇక AITP permit అని ఖచ్చితంగా ఉంటుంది మనకి, ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి మనకి దానికి సంబంధించి అది కూడా పర్మిట్ ఉంటుంది. సో ఇండియాలో ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం, లైక్ ఈ బస్సులు కానివ్వండి లేకపోతే కొన్ని ట్రాన్స్పోర్ట్ గూడ్స్ కానివ్వండి, ఈ వీటికి కూడా పర్మిషన్ ఇస్తారు. ఇదైతే ఇంక అసలు 2 ఏళ్ల పైమాటే, 27/7/2023, 2 ఏళ్లు దాటేసింది. ఇక AITP authorisation అని చెప్పి దానికి కూడా ఒక డేట్ ఇస్తారు. సో ఇవన్నీ కూడా డేట్స్ వ్యాలిడిటీ అంటే expired V Kaveri travels bus ఏదైతే రోడ్డు మీదకి దించి ప్రయాణికుల ప్రాణాలన్నీ కూడా పొట్టను పెట్టుకుందో మొత్తం కూడా ఆ భాగోతం చూస్తే మొత్తం కూడా అన్ని expired date, insurance validity expire, fitness validity expire, tax validity expired, pollution validity ప్రతి ఒక్కటి కూడా దేంట్లోని కూడా వాళ్ళు కనీసంగా చెక్ కూడా చేయట్లేదు. అసలు యాజమాన్యం ఏం చేస్తుంది? సో డ్రైవర్లు వస్తారు, వాళ్ళకి రోజుకింత లేకపోతే నెలకింత అని జీతంతో మాట్లాడుకుని వస్తారు. వాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలంటే బస్సును తీసుకెళ్తారు, దాంట్లో ఎవరు ప్రయాణిస్తున్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరు, ఏం చేస్తారు, ఇవన్నీ అనవసరం. ఇది ఖచ్చితంగా చూసి చెక్ చేయాల్సిన బాధ్యత యాజమాన్యానిదే ఉంటుంది. బస్సు ఎవరైతే నడుపుతున్నారో ఇప్పుడు వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం ఖచ్చితంగా ఇవన్నీ చెక్ చేయాలి. ఇవన్నీ చెక్ చేసి ఆ పర్మిట్స్ తీసుకుని ఎక్స్పైర్ అయిపోతే దానికి సంబంధించి మళ్ళీ అప్డేట్ చేసి ఆ ఫిట్నెస్ చెక్ చేపించి బస్సు ఏ కండిషన్లో ఉంది, ఎలా ఉంది, బస్సు ఇంతమంది ప్రయాణికులు మన బస్సులో ప్రయాణిస్తున్నారు అన్నప్పుడు ఈ బస్సు ప్రయాణికుల బాధ్యత అందరి బాధ్యత కూడా వి కావేరీ ట్రావెల్స్కే వస్తుంది. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా ఇక్కడ అనుకున్న దాంట్లో కరెక్ట్గా లేదు, కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా. సో అన్నీ ఎక్స్పైర్డ్ అయి ఉన్నాయి. సో ఇప్పుడు ఒక్కసారి మీరు రిజర్వేషన్ డీటెయిల్స్ చూస్తే కనుక అందరూ రిజర్వేషన్ చేయించుకున్న డీటెయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి రిజర్వేషన్ చేయించుకున్నారు, సో వాళ్ళు ఎంత ఎంత ఛార్జ్ చేశారు, మరి ఇంత ఇంత ఛార్జ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కరి దగ్గర నుంచి కనీసం వాళ్ళు బస్సు ఎలా ఉంది, బస్సు కండిషన్ ఎలా ఉంది, మనం ఎట్లాంటి డ్రైవర్ని పెట్టాం, ఒకవేళ ఇలాంటి ప్రమాదకర పరిస్థితులే వస్తే ఆ ప్రమాదంలో ఒకవేళ మంటలు చిన్నగా స్టార్ట్ అయితే వాటిని ఎలా ఆర్పాలి, అసలు ఎలా చాకచక్యంగా ప్రవర్తించాలి అనే మినిమం వాళ్ళకి నేర్పించకుండా, మినిమం కూడా వాళ్ళకి తెలియకుండా ఎవరిని పడితే వాళ్ళని డ్రైవర్లుగా అపాయింట్ చేసుకుని, ఎవరిని పడితే వాళ్ళని వాళ్ళు బస్సులు నడిపించడానికి పెట్టుకుని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడి 20 మంది ప్రాణాలు పోవడానికి కారణమైన వి కావేరీ ట్రావెల్స్ బస్సు యాజమాన్యం దీనికి సమాధానం ఖచ్చితంగా చెప్పాల్సిందనే క్వశ్చన్ రైజ్ అవుతుంది ఇక్కడ. సో ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, బెంగళూరు వెళ్తుంది బస్సు, హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది. పొద్దున్నే అయితే బస్సు దిగి యథావిధిగా దీపావళి పండుగ ఆనందంగా హాయిగా వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఫ్యామిలీలతో గడిపి తిరిగి తిరుగు ప్రయాణం అయ్యే వాళ్ళు కొందరున్నారు, జాబ్ ఇంటర్వ్యూలకు వెళ్ళే వాళ్ళు కొందరున్నారు, యథావిధిగా అక్కడ జాబ్ చేస్తున్న వాళ్ళు తిరిగి బ్యాక్ టు ఆఫీస్ వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇంట్లో అక్కడ ఉన్న బంధువులను చూడడానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బెంగళూరులో నివాసం ఉంటున్న వాళ్ళు తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి అందరూ దీపావళి పండుగ సందర్భంగా వచ్చి ఇక్కడ ఫ్యామిలీలు కుటుంబాలతో అందరితో గడిపి సంతోషంగా తిరిగి ప్రయాణం అయ్యి ఇంటికి వెళ్ళి మళ్ళీ యథావిధిగా వాళ్ళ జర్నీ స్టార్ట్ చేసే లోపే మొత్తం కూడా ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. సో ప్రస్తుతం మనం చూస్తున్నాము, ఇది మామూలు జర్నీ కాదు. ఉదయం అయితే యథావిధిగా అక్కడ జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, అక్కడ ఉన్న వాళ్ళ బంధువులను చూడడానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు దీపావళికి వచ్చి ఇక్కడ హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్దామని తిరిగి ప్రయాణమైన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వెళ్తూ హ్యాపీగా స్టార్ట్ చేసిన జర్నీ మధ్యలోనే వాళ్ళ ప్రాణాలన్నీ గాల్లో కలిసిపోతాయని కొంచెం కూడా ఊహించుండరు వాళ్ళు. ఎందుకంటే ఇంత ప్రమాదంలో బయటకు ఎలా రావాలో తెలియదు, బయట ఎలా పడాలో తెలియదు, ఇంత ప్రమాదం జరుగుతుంది, కనీసం ఒక కిటికీ బద్దలు కొట్టి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. అంత దారుణంగా ఉంది ఆ బస్సు పరిస్థితి. ఒక్కటంటే ఒక్కటి కూడా అన్ని ఎక్స్పైర్డ్ అయిపోయి ఉన్నాయి. ఇన్సూరెన్స్ కానివ్వండి, లేకపోతే ఫిట్నెస్ వ్యాలిడిటీ కానివ్వండి, బస్సు ఏ కండిషన్లో ఉంది, ఎలా ఉంది అనేది అవసరమే లేదు వాళ్ళకి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుందనే చెప్పుకోవాలి వి కావేరీ ట్రావెల్స్. ఈ బస్సు సంగతి ఎలా ఉందంటే వాళ్ళ చేతిలో ఉన్న ఎన్ని ట్రావెల్స్ బస్సుల పరిస్థితి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా ప్రభుత్వం క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితి, ప్రజలు కూడా దీన్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఒక్కసారి మీరు బస్సులో ప్రయాణించే వాళ్ళ సంగతి, బస్సులో వాళ్ళ ప్రాణాలన్నీ ఒక డ్రైవర్ చేతిలోనే ఉంటాయి. డ్రైవర్ దానికి తగిన వాడా కాదా? ఒకవేళ ఇలాంటి ప్రమాదం జరిగితే దాన్ని ఎలా చాకచక్యంగా ప్రజల ప్రాణాలను కాపాడాలని మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ఎవరిని పడితే వాళ్ళని డ్రైవర్స్గా హైర్ చేసుకుని పొద్దున నైట్ ఎక్కితే బస్సు పొద్దున్న దింపేస్తారు కదా అని వాళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేసినా, లేకపోతే మేమే ముందు వెళ్ళిపోవాలని ఏ విధంగా వాళ్ళు డ్రైవ్ చేసినా, ఏం చేసినా కూడా గాల్లో కలిసిపోయేది ఆ బస్సులో ఉన్న ప్రయాణికుల ప్రాణాలే. ఇదే మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఒక స్కూటర్ అడ్డొచ్చి ఆ స్కూటర్ వాడిని గుద్ది ఆ స్కూటర్ ఎవరైతే వెళ్తున్నారో టూ వీలర్ పర్సన్ ఆయన కూడా చనిపోయిన పరిస్థితి. దాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళి దాన్ని ట్యాంక్ పగిలి మంటలు రావడంతో బస్సు పక్కన ఆపకుండా మళ్ళీ ఇష్టారీతిన దాన్ని వాటర్ పోసి అది పోసి ఇది పోసి ఆపుతూ ఉంటే ఆ మంటలు ఆ వెళ్తున్న స్పీడ్కి గాలికి ఇంకా ఎక్కువ అయ్యి ఒక్కసారిగా బస్ అంతా వ్యాపించడంతో 3, 3:30 ప్రాంతంలో నిద్రపోతున్న వాళ్ళందరూ ఎలా లేస్తారు? నిద్రపోతున్న వాళ్ళందరూ సడన్గా ఉలిక్కిపడి లేచేలోపే మొత్తం ప్రమాదం జరిగిపోయింది. సో ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వెంకట్ ఉన్నారు. వెంకట్, అసలు ఈ బస్సు పరిస్థితి చూస్తుంటే ఎంత అగమ్య గోచరంగా ఉందంటే నిజంగా మాటల్లో చెప్పలేకపోతున్నాం. అసలు ఏంటి కావేరీ ట్రావెల్స్ ఇంత నిర్లక్ష్యంగా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటుందనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది ఇక్కడ.
ఒక్క కావేరీ ట్రావెల్స్ మాత్రమే కాదు మౌనిష, ప్రైవేట్ ట్రావెల్స్ మొత్తం కూడా ప్రజల ప్రాణాలతో ఆడుకోవటమే కాదు, రోడ్డు మీద ప్రయాణించే వారి ప్రాణాలతో కూడా ఆడుకుంటుంది అనే విషయం చాలా సందర్భాల్లో రుజువైంది. 2013లో జబ్బా ట్రావెల్స్ బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఏకంగా 45 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక కారుని ఓవర్టేక్ చేయడానికి ఆ డ్రైవర్ చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా అది వెళ్ళి ఒక డివైడర్ని ఢీకొట్టడం, డివైడర్ని ఢీకొడితే ఇన్న ట్యాంక్ పగిలిపోవడం, ఆ తర్వాత మంటలు చెలరేగడం, 45 మంది బస్సులోనే అప్పుడు మొత్తం సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవడంతో వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఇప్పుడు కూడా అదే తరహాలు, అంటే నేను వేగంగా వెళ్ళిపోవాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ సాయంత్రం బయలుదేరి విజయవాడ రావాలి, హైదరాబాద్ వెళ్ళాలి, ఇదే తరహాలో వాళ్ళు వ్యవహరించారు. అలాగే వాళ్ళు అంటే డ్రైవర్లు ఎప్పుడు కూడా అంటే వాళ్ళకి ఒక టార్గెట్ పెట్టినట్టు, లేదంటే టార్గెట్ ని రీచ్ అవ్వాలి, మేము అక్కడికి వెళ్ళకపోతే మాకు ఇన్సెంటివ్స్ రావు, లేదంటే ఈ మైలేజ్ రాదు, లేకపోతే టైంకి రీచ్ అవ్వకపోతే పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్ లో ఇవన్నీ కూడా రన్ అయ్యి వాళ్ళు ప్రయాణికుల ప్రాణాలను ఎప్పుడు కూడా కేవలం ఇప్పుడు ఆ బైకర్ ప్రాణాలే కాదు, అలా కొన్ని వందల కార్లు, అలాగే కొన్ని వందల టూ వీలర్స్, వీళ్ళందరూ కూడా ఆటోలు, వీళ్ళకి ఎవ్వరికి కూడా లెక్క ఉండదు. పగలైనా రాత్రి అయినా సరే ఈ ట్రావెల్స్ యాజమాన్యాలు నడిపే విధానం అనేది వీళ్ళ మీద కఠిన చర్యలు కాదు. మామూలుగా దుబాయ్లో ఏదో అత్యాచార ఘటనలు జరిగినప్పుడు విధించే శిక్షలు వీళ్ళకి విధించినా సరే తప్పు లేదనేది చాలా సందర్భాల్లో రుజువైంది కూడా. అంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సాధారణంగా మనం ఆర్టీసీ ట్రావెల్స్ అంటే ఇప్పుడు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలు ఏపీఎస్ఆర్టీసీ కానీ టీజీఆర్టీసీ కానీ వీళ్ళందరూ నడిపే బస్సులు మనం చూస్తే అంటే వాటికి ఒక స్పీడ్ లిమిట్ ఉండదు. సూపర్ లగ్జరీ బస్సు 80లో వెళ్ళాలి, లేదా 90లో వెళ్ళాలి, లేదంటే ఏసీ బస్సు 100లో వెళ్ళాలి, లేదా 110లో వెళ్ళాలి, ఇలా కొన్ని కండిషన్స్ ఉంటాయి. వీళ్ళకి మాత్రం ఎటువంటి పరిమితి లేదు. మామూలుగా పచ్చిగా చెప్పాలంటే అచ్చోసిన ఆంబోతుల మాదిరిగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు వ్యవహరిస్తున్నాయి అనేది స్పష్టంగా అర్థం. ఒక ఊరు మీదకి ఆంబోతు పడితే ఎలా వ్యవహరిస్తుంది, లేదంటే ఒక మృగం పడితే ఎలా వ్యవహరిస్తుంది అనేది ఒక అవగాహన లేకుండా అలా ఎలా ప్రవర్తిస్తాయి జంతువుల మాదిరిగా వీళ్ళు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల డ్రైవర్లు కూడా అదే తరహాలో వ్యవహరిస్తుంటారు. సాధారణంగా మన జాతీయ రహదారుల మీద చూస్తే వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ డ్రైవింగ్, వీళ్ళంతా అదెంత ర్యాష్ డ్రైవింగ్ ఉంటుంది ఏంటనేది కనీసం ప్రయాణికులు, లోపల ఉన్న ప్రయాణికులు భయపడుతున్నారా లేదా అనే ఆలోచన కూడా లేకుండా వీళ్ళ డ్రైవింగ్ ఉంటుంది. ఇది ఎన్నో సందర్భాల్లో రుజువైంది కూడా. ఇక ఇప్పుడు ఈ బస్సు విషయానికి వస్తే అంటే ఒక టూ వీలర్ ని గుద్దిన తర్వాత కనీసం అంటే మానవత్వం ఫస్ట్, అంటే అతను పరిస్థితి ఎలా ఉందో తెలీదు. 300 మీటర్లకు పైగా మామూలుగా బస్సు గుద్దిన తర్వాత సాధారణంగా బ్రేక్ వేసేటప్పుడు అది 50 అంటే 10 నుంచి 50 మీటర్ల లోపు బస్సును ఆపుకోగలిగే కెపాసిటీ ఉండాలి దానికి. లేదు 100 మీటర్లు, 300 మీటర్లు అని అంటే వాళ్ళు ఏ విధంగా అంటే కనీస మానవత్వం లేదు. అంటే మన బస్సు కింద ఒక వ్యక్తి పడిపోయాడు, మనం జాగ్రత్త పడాలి, అతని ప్రాణాలు ఉన్నాయా పోయాయా అనే కనీస స్పృహ కూడా లేకుండా మన ఎవడో చూడట్లేదు అనే ధోరణిలోనే వాళ్ళు వెళ్ళిపోయారు. అదే ప్రమాదం ఆ ఒక్క బైకర్, ఆ శంకర్ అనే యువకుడు ప్రాణాలే కాదు, 23 ఏళ్ళ యువకుడు అతను, అతని ప్రాణాలు మాత్రమే కాదు, ఈ మొత్తం కూడా ఆ బస్సులో ప్రయాణించే వాళ్ళ ప్రాణాలు అందరినీ రిస్క్ లో పెట్టారు. 20 మంది ప్రాణాలు పోవటానికి, మొత్తం బస్సులో వాళ్ళు 20 మంది, అతను 21 మంది ప్రాణాలు పోవటానికి ఈ ఇద్దరు డ్రైవర్లు నిర్లక్ష్యం, వీళ్ళిద్దరికి ఉన్నటువంటి పొగరు, తల పొగరు కారణంగానే ఇటువంటి ఘటన జరిగింది. ఏమీ జరగదులే అనే ధీమా కూడా ఇంతమంది ప్రాణాలు తీసిందని చెప్పుకోవచ్చు.
సో ఇక్కడ అసలు ఒక్కసారి బస్సు పరిస్థితి ఒక్కసారి చెక్ చేస్తే మొత్తం కూడా డేట్ అయిపోయి ఎక్స్పైర్ అయిపోయి వ్యాలిడిటీ అయిపోయి సంవత్సరంన్నర పైనే అవుతుంది. కనీసం వాళ్ళు నెల 2 నెలల్లో చెక్ చేసుకోరు. బస్సు రోడ్డు మీదకి వచ్చినప్పుడు వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం ఏదైతే ఉందో ఇదైతే ఖచ్చితంగా యాజమాన్యం బాధ్యతే కదా.
Yes, exactly. ఇప్పుడు ఏదైతే మనం రిజర్వేషన్ షీట్ చూస్తే, ఆ క్లోజింగ్ షీట్ చూస్తే దానంతా కూడా దానికి సంబంధించి ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ కానీ, ఫిట్నెస్ కానీ, అలాగే ట్యాక్స్ సర్టిఫికేట్ కానీ, పొల్యూషన్ కానీ, అలాగే ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిట్ కానీ, ఇవన్నీ కూడా సంవత్సరం 2 సంవత్సరాల క్రితం ఎక్స్పైర్ అయిపోయినాయి, లేదా 6 నెలల క్రితం 7 నెలల క్రితం ఎక్స్పైర్ అయిపోయినవి కనపడుతున్నాయి. అంటే అధికారికంగా వాళ్ళ దగ్గర ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఆర్డీఓ అధికారులు కానీ వీళ్ళందరూ ఆపి బస్ చెకింగ్ చేస్తూ ఉంటారు. అంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ మీరు ఎప్పుడన్నా టూర్ ఈ ప్రైవేట్ బస్సుల్లో ప్రయాణిస్తే మామూలుగా ఆర్టీసీ వాళ్ళకైతే ముందుగానే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక బస్సులు, ఆర్టీసీ బస్సులు అంటే ఎప్పటికప్పుడు వాటిని అధికారులు అప్డేటెడ్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏంటంటే వీళ్ళ సంగతి అధికారులకు కొంత అవగాహన ఉంది, కొంతమంది అధికారులు నిద్రపోతూ ఉంటారు, కొంతమంది అధికారులకు అవగాహన ఉంది. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కానీ, లేకపోతే వీళ్ళని ఎక్కడన్నా రోడ్డు మీద ఆపి వాళ్ళకి ఏదైనా నిద్ర వచ్చే అవకాశం ఉంటే కాసేపు పడుకుని వెళ్ళమని చెప్పి అక్కడ పోలీసులు అక్కడే పక్కనే వాళ్ళు పడుకునే విధంగా చెప్పడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక అదే క్రమంలో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి రిజర్వేషన్ సర్టిఫికేట్ కూడా పరిశీలిస్తూ ఉంటారు. అసలు ఈ బస్సులో ఎవరు ప్రయాణిస్తున్నారు, ఎంతమంది ప్రయాణిస్తున్నారు, ఈ బస్సులో ఏమేమి రవాణా చేస్తున్నారు, ఇవన్నీ కూడా కొంతమంది అధికారులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. రిజర్వేషన్ షీట్ ఇప్పుడైతే యూటీవీ చేతిలో ఉన్నటువంటి రిజర్వేషన్ షీట్ ని ఖచ్చితంగా పోలీసులు పరిశీలిస్తే దాని మీద అది ఇన్సూరెన్స్ బస్ ఫిట్నెస్ డేట్ అయిపోయింది, బస్ ఇన్సూరెన్స్ అయిపోయింది, ట్యాక్స్ అయిపోయింది, ఇవన్నీ కూడా 2024 2025 ముందులో అంటే 2025 ప్రారంభం లేదా 2025 మధ్య సంవత్సరంలోనే అయిపోయినట్టుగా కనపడుతున్నాయి. మరి వీళ్ళందరూ అంటే పోలీసులు సాధారణంగా ఇప్పుడు మీరు నేను హెల్మెట్ లేకపోతే ఇంకొకరు హెల్మెట్ పెట్టుకోకపోతే, లేదంటే మనకి ఇన్సూరెన్స్ లేకపోతే, లేదా నెంబర్ ప్లేట్ మీద ప్యాడో మట్టో ఉంటే దాని గురించి ఆపి మన క్లాస్ బికి, లేదా మనం డ్రంక్ అండ్ డ్రైవ్లు ఎక్కడన్నా దొరికితే తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ చేసి మనకు ఫైన్లు కట్టి కోర్టుకు తీసుకెళ్లి వాహనాన్ని కోర్టులో సబ్మిట్ చేసి ఇవన్నీ సీజ్ చేసి ఇంత పెద్ద సినిమా చేస్తూ ఉంటారు న్యూ ఇయర్ కానీ దానికి దీనికని. మరి ఒక అంటే 40 మంది ప్రతిరోజు ప్రయాణించే బస్సు విషయంలో ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. హెల్మెట్ మీద అవగాహన, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ మీద అవగాహన, లేదా మా కుటుంబ సభ్యులు ఉన్నారు నాన్న హెల్మెట్ పెట్టుకోని బోర్డింగ్లు పెట్టడం, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు విజయవాడ నగరంలో కానీ హైదరాబాద్ నగరంలో కానీ పోలీసులు అందరూ చాలా బాగా ప్రచారం చేస్తుంటారు. మరి వీళ్ళ విషయంలో రవాణా శాఖ ఎందుకు ఇంత నిర్లక్ష్యం ప్రదర్శిస్తోంది అంటే అందులో చూసిన వివరాల ప్రకారం చూస్తే అన్నీ కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా అయిపోయాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మరి అంత అంటే రోడ్డు మీద చెక్ చేసేటప్పుడు వాటిని ఎందుకు చెక్ చేయటం లేదు అనేది కూడా ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఒకవేళ డేట్స్ అయిపోయి ఉంటే నిజంగా ఒకవేళ లేదు వీళ్ళ డేట్స్ అవ్వలేదు అని అంటే దాని మీద ఖచ్చితంగా ఇది అప్డేటెడ్ డేట్స్ అనేది వాళ్ళు వాళ్ళ సిస్టంలోనే దాన్ని అప్డేట్ ఆ సాఫ్ట్వేర్లోనే అప్డేట్ చేసుకుంటే అది ఒకవేళ ఉంటే కనపడుతూ ఉంటాయి. అలా కాకుండా అదే తరహాలో వెళ్తున్నారంటే మమ్మల్ని ఎవడో ఏం చేయలేడు, మమ్మల్ని ఎవడో ఆపడు, అంటే మమ్మల్ని ఎవడో పట్టించుకోడు, అడిగితే మేము చెప్పే విధంగా సమాధానం చెప్తాం లేదా లంచాలు ఇస్తాం. ఇదే ధోరణిలో కొంతమంది ఈ ట్రావెల్స్ యాజమాన్యాలు నడుస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళని వెళ్ళి అరెస్ట్ చేసినా లేదంటే వాళ్ళకి ఏదైనా శిక్షలు పడినా 20 మంది ప్రాణాలు తీసుకురావడం అనేది సాధ్యం కాదు. దానికి తోడు ఆ బస్సుకు వాడినటువంటి మెటీరియల్, మామూలుగా సాధారణంగా బస్సులు తీసుకున్నప్పుడు దాన్ని స్లీపర్కి వీటికి మార్చే క్రమంలో కొంత మెటీరియల్ని వీళ్ళు కాస్త అందంగా డెకరేట్ చేసే క్రమంలో కూడా వాడుతుంటారు. ఆ బస్సు మెటీరియల్ కూడా అది అంటే సాధారణంగా మన క్లాత్ కంటే సాధారణంగా ఇప్పుడు ఏంటంటే గడ్డి కంటే గడ్డి మామూలుగా ఏదైనా మంట వేస్తే గడ్డి వేగంగా పేపర్ ఇట్లాంటివి వేగంగా మండుతుంటాయి. అదే తరహాలో మంటలను ఇంకా తీవ్రత పెంచే విధంగా అంటే వేడి పెంచే విధంగా మంటలు వేగంగా వ్యాపించే విధంగా కూడా లోపల మెటీరియల్ ఉంది. ఇప్పుడు ఆ లెదర్ కానీ లేదంటే లోపల ఉన్నటువంటి క్లాత్స్ కానీ ఇవన్నీ కూడా వేగంగా మండే ఉంటాయి. అలాగే బస్సు నిర్మాణంలో వాడినటువంటి మెటీరియల్ కూడా లోపల ఇంటీరియర్ కి వాడినటువంటి మెటీరియల్ కూడా అవన్నీ కూడా వరస్ట్ మెటీరియల్ అనేది ఇందాక డిఐజీ కోయ ప్రవీణ్ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రైవేట్ ఇప్పుడు ఏదో ఘటన జరిగింది కాబట్టి దీనికి సంబంధించి ఏదో హడావుడి చేసి 4 రోజులు మళ్ళీ మీడియాలో హడావుడి జరుగుతుంది కాబట్టి తనిఖీలు చేసి 4 బస్సులు సీజ్ చేసి కొంతమందిని అరెస్ట్ చేసి కొన్ని ఆఫీసులు మూసేసి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇది కాకుండా శాశ్వతంగా వీళ్ళందరికీ అసలు మామూలుగా టోల్ గేట్ల దగ్గరే వీళ్ళందరికీ సంబంధించి ఒక స్పష్టమైన విధానాన్ని తీసుకొచ్చి ఈ వీళ్ళకి వాహనం ముందు వీళ్ళకి విధించాల్సింది ఏంటంటే స్పీడ్ లిమిట్ 80 నుంచి 100 వరకు మాత్రం వీళ్ళకి స్పీడ్ లిమిట్ విధించాలి. 140, 150 వెళ్ళడానికి వీళ్ళకి ఎటువంటి అనుమతులు ఇవ్వకూడదు. ఒకవేళ ఎవరైనా 140, 150 వెళ్ళే అనుమతులు ఉంటే రోడ్ల మీద ఉండే స్పీడ్ కెమెరాలో అసలు బస్సునే సీజ్ చేసే విధంగా సిస్టమ్ రావాలనేది ఇప్పుడు చాలా వరకు కూడా వినపడుతుంది. మరి దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్తారు, అటు రవాణా శాఖ ఏం చెప్తుంది, తెలంగాణ రవాణా శాఖ ఏం చెప్తుంది, ఏపీ రవాణా శాఖ ఏం చెప్తుంది, కర్ణాటక ఏం చెప్తుంది అనేది చూడాలి.
సో ఇప్పుడు అసలు ఇంత జరిగింది కదా, దీనికి సంబంధించి వి కావేరీ ట్రావెల్స్ బస్సు యాజమాన్యం ఎవరైనా స్పందించి దీని గురించి మాట్లాడారా?
దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎవరూ రాలేదు. ఉదయం అయితే పటాన్చెరులో ఉన్నటువంటి వాళ్ళ కార్యాలయం దగ్గరికి వీళ్ళందరూ కూడా అధికారులు హైదరాబాద్ పోలీసులు వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఎవరు కూడా సిబ్బంది ఆఫీస్ను ఓపెన్ చేయలేదు. అలాగే అక్కడ మామూలుగా వివిధ కార్యాలయ అంటే వివిధ ప్రాంతాల్లో ఉన్న వి కావేరి బస్సులన్నీ కూడా అక్కడికి వచ్చేస్తున్నాయి. డ్రైవర్లు అందరూ కూడా బస్సులను అక్కడ ఇచ్చేసి వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనేది పొద్దున సమాచారం రావడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా యాజమాన్యం దీని గురించి స్పందించలేదు. మీడియాతో కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కూడా వాళ్ళ నుంచి అయితే స్పందన రాలేదు. లేదంటే ఏదైనా వీడియో విడుదల చేయడం అనేది చేయాలి, అది ఏది కూడా చేయలేదు. మరి ఇటు పోలీసులు ఏమన్నా వాళ్ళని అదుపులోకి తీసుకున్నారా, యాజమాన్యాన్ని బస్సుకు సంబంధించి ఓనర్ను, లేదా ఇప్పటికే డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నారు. డ్రైవర్లను అదుపులోకి తీసుకుంటే ఖచ్చితంగా యాజమాన్యానికి సమాచారం వెళ్తుంది, వాళ్ళని అదుపులోకి తీసుకున్నారని. అలాగే ఇంత హడావుడి జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు బయటికి రాలేదు అని అంటే సంథింగ్ వాళ్ళు ఏదైనా అజ్ఞాతంలోకైనా వెళ్ళిపోయి ఉండొచ్చు.
ఓకే, సో ఇప్పుడు పోలీసులు ఏం చెప్తున్నారు ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి? సో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరికి బయటపడ్డారు, ఎంతమంది అక్కడే మృతి చెందారు, అది ఈ ఓవరాల్కి సంబంధించి డీటెయిల్స్ ఏం చెప్తున్నారు పోలీసులు?
పోలీసులు అయితే ప్రస్తుతానికి ఈ ఘటనలో 23 మంది క్షేమంగా బయటపడ్డారు. ఉదయం కర్నూలు జిల్లా కలెక్టర్ సిరి కూడా ఇదే మాట చెప్పారు. ఆమె ఎవరు అక్కడ ఘటనా స్థలాన్ని పరిశీలించారు, అదంతా చెప్పారు. తర్వాత మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా అక్కడికి వెళ్లారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలంటే ఫోరెన్సిక్ అక్కడే చేసేసి వాళ్ళందరి మృతదేహాలను కూడా బంధువులకు అప్పగిస్తున్నాము, దానికి సంబంధించి వాహనాలను కూడా సిద్ధం చేసి ఉంచాం, మహాప్రస్థాన వాహనాలను కూడా సిద్ధం చేసి ఉంచామని కూడా చెప్పారు. ఇక పోలీసులు డిఐజీ కోయ ప్రవీణ్ అయితే బస్సు ప్రమాణాలకు తగ్గట్టుగా లేదు అనే విషయాన్ని అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. కర్నూలు రేంజ్ డిఐజీ ఆయన స్పష్టంగా చెప్పారు. ఇక పోలీసులు ఇప్పటికే అక్కడ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ఎఫ్ఎస్ఎల్ బృందాలు కూడా అటు హైదరాబాద్ నుంచి చేరుకున్నాయి, ఇటు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన బృందాలు కూడా వెళ్ళాయి. అటు కర్ణాటక నుంచి కూడా నిపుణులను రప్పిస్తున్నారు. అసలు అయితే కొంతమంది మృతదేహాలు 13 మందిని గుర్తించారు. ఇంకొక 7గురికి సంబంధించి ఇంకా సమాచారం రాలేదు. ఆ 7గురిలో కూడా ఈ జేఎన్టీయూ దగ్గర, మన హైదరాబాద్ కూకట్పల్లి జేఎన్టీయూ దగ్గర ఎక్కినటువంటి వాళ్ళ ముగ్గురులో ఒకరు సమాచారం దొరికింది, ఇంకొక ఇద్దరు రాలేదు. ఎస్ఆర్ నగర్ లో ఉన్న ఎక్కినటువంటి ఇద్దరివి, ఆ తర్వాత లకిడికాపూల్ దగ్గర ఎక్కినటువంటి ఇద్దరు సమాచారం కూడా రాలేదు అని తెలుస్తుంది. వాళ్ళ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. అంటే బస్సులో కాలిపోయి ఉండొచ్చు ఆ ఫోన్లు కూడా అనేది తెలుస్తుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అనేది మనకి ఈ రోజు సాయంత్రంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది Mounisha.
Right, thanks for the updates Venkat. చూస్తున్న మొత్తానికి కూడా యాజమాన్యం అయితే చేతులు ఎత్తేసిందని చెప్పుకుంటున్నారు అందరూ. ఎందుకంటే వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యానికి సంబంధించి ఎవ్వరు కూడా ఇప్పటివరకు స్పందించలేదు, ఎవరు కూడా అందుబాటులో లేరు. సో ప్రస్తుతం కొంతమంది ఏదైతే ఆఫీస్ ఉందో పటాన్చెరులో అక్కడ కూడా ఆఫీస్కి వెళ్ళి పరిశీలించిన కూడా అక్కడ కూడా ఎవరు లేరు. ఇష్యూకి మొత్తం సంబంధించి కొన్ని ట్వీట్స్ చేశారు మన చంద్రబాబు కానివ్వండి, లేకపోతే అధికార పక్షం మొత్తం అందరూ కూడా. సో ఒకసారి ఏం ట్వీట్ చేశారో ఆ ట్వీట్స్ చూద్దాం ఒక్కసారి. సో బీఆర్ఎస్ పార్టీ ట్వీట్ చేసింది, హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు ప్రమాదం జరిగింది. సో ఈ ప్రమాదానికి సంబంధించి కేటీఆర్ కూడా ట్వీట్ చేశారు. సో బీఆర్ఎస్ పార్టీ అగ్ని ప్రమాదానికి సంబంధించి బీఆర్ఎస్ నేత కేసీఆర్ గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బస్సులో ప్రయాణిస్తున్న 20 మంది సజీవ దహనమై ప్రాణాలు కోల్పోవడం పట్ల తీవ్ర సంతాపాన్ని ప్రకటించారు ఆయన. సో కేటీఆర్ కూడా ట్వీట్ చేశారు. సో కేటీఆర్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నానంటూ కూడా కేటీఆర్ ట్వీట్ చేశారు. అండ్ అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ప్రమాదానికి సంబంధించి ట్వీట్ చేశారు. ఎవరైతే ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారో వాళ్ళందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి. సో బయటపడ్డ వాళ్ళందరూ కూడా క్షేమంగా వాళ్ళు మళ్ళీ కోలుకోవాలని కోరుకుంటున్నానని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు. ట్వీట్ మనం చూస్తున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు కూడా నేను ఈ ఘటన జరిగింది అని వినగానే కూడా నా షాక్కి గురయ్యాను, నేను అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని చెప్పి అని చేశారు. అండ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా ట్వీట్ చేశారు దీనికి సంబంధించి. So deputy CM Pawan Kalyan tweet చూస్తున్నాము. సో భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని రకాల భద్రతా ప్రమాణాలు ఉండేలా చెప్పి చర్యలు చేపట్టాలని రవాణా శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. రైట్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ ఘటనకి సంబంధించి ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ప్రమాదంలో ప్రాణ నష్టం చాలా బాధ కలిగించింది. సో ఈ క్లిష్ట సమయంలో బాధిత ప్రజలు వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను. ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు 2 లక్షలు, గాయపడిన వాళ్ళకి 50,000 ఎక్స్గ్రేషియా ప్రకటించారు ప్రధాని నరేంద్ర మోదీ. అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము కూడా చేశారు. దీనికి సంబంధించి The loss of lives in the tragic bus fire accident in Kurnool. కర్నూలులో జరిగిన ఏదైతే ఘటన ఉందో ఆ ఘటనకి సంబంధించి నా ప్రగాఢ సానుభూతి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో, సో ఎవరైతే దెబ్బలు తగిలి ఇంజ్యూర్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలి దాని నుంచి అని చెప్పి ట్వీట్ చేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాము. అండ్ అలాగే రేవంత్ రెడ్డి ట్వీట్ చూస్తున్నాము. రేవంత్ రెడ్డి కూడా ఆయన ఉదయాన్నే స్పందించారు దీనికి సంబంధించి. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం, ఇతర సహాయ సహకారాల కోసం, కార్యక్రమాల కోసం యుద్ధ ప్రాతిపదికన అన్ని కూడా అందించాలని అక్కడ ఉన్న అధికారులను కూడా ఆదేశించాను. తక్షణం ఘటనా స్థలానికి వెళ్ళి సహాయక చర్యలు పర్యవేక్షించాలని చెప్పి జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టర్ ఎస్పీలను కూడా ఆదేశించానని చెప్పి ఆయన ట్వీట్ చేశారు.
వస్తుందా ఇటు సైడ్?